Praise the lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరము ఏప్రిల్ నెల 2వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపియున్నారు. అదేమనగా కీర్తనలు 139వ దావీదు కీర్తన 14వ చరణంలో ఇలా వ్రాయబడి ఉంది. అదేమనగా, నీవు నన్ను కలుగజేసిన విధానము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నది. అవును, దేవుడు మానవులను నిర్మించడంలో ఆయన శ్రద్ధ, సృజనాత్మకత ఎంతో ఆశ్చర్యముగాను అద్భుతంగాను ఉంటుంది. మానవ జీవనాభివృద్ధిని మన మానవులకు అందని అద్భుతం కలిగి ఉన్నారు. అలాగే బిడ్డ గర్భములో పడినది మొదలుకుని ఆయన దాని విషయమై వ్యక్తిగతంగా శ్రద్ధ తీసుకున్నాడు. స్పష్టంగా మనకు తెలుస్తుంది. ఒక కణముగా ప్రారంభమైన మానవ నిర్మాణము తల్లి గర్భమందే రూపాన్ని ధరించడం దేవుని యొక్క గొప్ప ప్రణాళిక. ఆ శిశువు ఆడ మగ అనేది ఒక ప్రణాళిక ప్రకారము పెంపొందుతుంది. ఏ ఉద్దేశం లేకుండా దేవుడు మనకి జీవితాన్ని ఇవ్వరు. ఈ భూమి మీద మనకు ఆయన నిర్ణయించిన కాలము ఆయన ప్రణాళిక భాగమే. ఆయన ప్రణాళికలో ఎవ్వరూ నశించడం ఆయనకు ఇష్టం కాదు. అందరూ మారు మనస్సు పొంది ఆయన చిత్తములో ఉండాలని ఆయన కోరిక. అటువంటి జీవితం మనం పొందాలని నా ప్రార్థన. ప్రార్థన చేసుకుందాం. ఈ వాక్యము మన జీవితంలో నెరవేరాలని దేవుని ప్రార్థిస్తున్నాను. ఆమేన్. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి ఈ నూతన దినములో, నూతనమైన నెలలో మమ్మలను ఉంచినందుకు మీకు స్తోత్రములు. ఈరోజు చూడని వారు ఎంతోమంది ఉన్నారు. అందులో మమ్మలను శ్రేష్ఠులుగా ఉంచి మాకు ఈ జీవితాన్ని ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఎంతోమంది ఈరోజు పుట్టినరోజులు జరుపుకుంటున్నారు, వివాహం చేసుకుంటున్నారు, వివాహం రోజును చేసుకుంటున్నారు. తండ్రి, వారికి నూతనమైన జీవితాన్ని, నూతనమైన దయా కిరీటంని వారికి ఇచ్చి వారు ఫలించడానికి ఒలేవ చెట్టు వలె ఫలించి వాళ్ళు అభివృద్ధి పొంది మిమ్మల్ని స్మరించడానికి, పూజించడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. అలాగే ఎంతోమంది బిడ్డలు ఈరోజు నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్నారు. నూతన గృహంలోకి వెళుచున్నారు. వెళ్ళే వారిని, కట్టుకునే వారికి ఆరోగ్యమును, శక్తిని, శాంతి సమాధానమును, అలాగే వారి కుటుంబాలలో వారి నూతన గృహంలో మీ పరిశుద్ధ ఆత్మ కంచిని వేసి ఆ ఇంట్లోకి వెళ్ళేవారు ప్రతి ఒక్కరూ మీ ఆత్మ పూర్ణులై మిమ్మల్ని స్మరించడానికి, ఆరాధించడానికి వారికి జ్ఞానమునివ్వండి. అటువంటి అవకాశం ఇవ్వండి. ప్రతిరోజు ఆ నూతన గృహంలో కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని స్మరించడానికి, పూజించడానికి వారికి అటువంటి అవకాశమునివ్వండి. తండ్రి, అనారోగ్యంతో బాధపడుచున్నారు, అనారోగ్యమును దూరపరచండి. వారి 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 రోగాల నిమిత్తము ప్రార్థన చేస్తున్నాను. వారికి ఉన్న రోగములను యేసు నామమున తొలగించి స్వస్థపరచండి. అలాగే ఎంతోమంది బిడ్డలు వారి వారి ఉద్యోగాల నిమిత్తము, వారి వారి పనుల నిమిత్తము ఒంటరిగా అనేక దేశాలకు వెళుచున్నారు, వ్యవసాయం చేస్తున్నారు. ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టార్జితమును ఫలింపచేయండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్క బిడ్డను ఆరోగ్యంతో, శాంతి సమాధానంతో, చక్కగా సంతోషంగా ఈ జీవితాన్ని మీరు ఎందుకు ఇచ్చారు అని తెలుసుకుని అటువలే నడుచుకునడానికి జ్ఞానమునివ్వండి. అలాగే ఎంతోమంది బిడ్డలు ఒంటరిగా అనేక దేశాలలో, ఎడారులలో, అరబీ యొక్క ఇంటిలలో పనిచేస్తున్నారు. యజమానుల పట్ల ఆ యొక్క సమాధానం లేక బాధపడుచున్నారు, కృంగుతున్నారు, కృషించిపోతున్నారు. తండ్రి, వారికి ఆదరణ ఇవ్వండి, వారికి శక్తినివ్వండి, బలంనివ్వండి. యజమానులు చక్కగా చూసుకోవడానికి వారికి మనసునివ్వండి. ప్రతి ఒక్క బిడ్డని ఆరోగ్యంతో నింపుతారని, మీ యొక్క రాజ్యంలో మేమంతా చేరి మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి అటువంటి ధన్యతను మాకిస్తారని మా ప్రభును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దేవుని దీవెనలు, దేవుని ఆశీర్వాదములు పొందుకుంటారని నా ప్రార్థన. ఆమేన్.